సిఐఆర్లో అప్లోడ్ చేసి ఉంటారు కదా.
లోగది లోగది
ఆ? ఇక్కడ దేవేంద్ర కానిస్టేబుల్ దేవేంద్ర
అంతలేదు.
Thank you. కూర్చొని చెప్పానంటారా?
వెనక్కి వస్తే.
ప్రత్యేకమైన నిఘాలో భాగంగా ఈరోజు ఉదయం పలాస ఆర్పిఎఫ్ ఎస్ఐ గారు మాల్యాద్రి గారి ఆధ్వర్యంలో సిబ్బంది పోలీస్ స్టేషన్, రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహిస్తుండగా ఒక ఇద్దరు వ్యక్తులు గాంజాయి గంజాయిని తీసుకుని రవాణా చేయడానికి, రైలు మార్గం ద్వారా రవాణా చేయడానికి పలాస రైల్వే స్టేషన్కి వస్తుండగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర వారిని అనుమానించి పట్టుకోవడం జరిగింది. వారిని విచారిస్తే తెలిసిందేమనగా వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు. అతని పేరు సజాద్ అన్సారీ, అతని భార్య పేరు జులీ పర్వీన్. వీళ్ళిద్దరూ కూడా బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరూ ఈ మధ్యనే మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. మ్యారేజ్ చేసుకున్న తర్వాత వీళ్ళకున్న ఆర్థిక పరిస్థితుల కారణంగా అతనికి తెలిసిన మహమ్మద్ సోను, ఈయన వీళ్ళకి తెలిసిన వ్యక్తి, ఈయన కోల్కతాలో ఉంటాడు. ఆయన గాంజా వ్యాపారం చేస్తున్నట్టుగా మా యొక్క విచారణలో తెలుస్తుంది. ఆయన ఏంటంటే వీళ్ళకి ఆఫర్ ఇచ్చాడు, ఒక్కొక్కరికి పదివేల రూపాయలు ఇస్తాను, మీరు బెరంపూర్ వెళ్ళండి. బెరంపూర్ వెళ్ళిన తర్వాత ఒక పర్సన్ని, అంటే ఆయన పేరు సమీర్ సబార్, ఆ వ్యక్తిని కలవండి. ఆ వ్యక్తిని కలిస్తే ఆయన మీకు గాంజా ఇస్తాడు. ఆ గాంజా తీసుకుని మీరు నాకు సంత్రగచ్చి రైల్వే స్టేషన్కి తీసుకొచ్చి అప్పగిస్తే మనిషికి పదివేల రూపాయలు ఇస్తానన్నాడు. వీళ్ళు దానికి ఒప్పుకొని వాళ్ళ ఊరు నుంచి బయలుదేరి బ్రహ్మపూర్ వచ్చి అక్కడ సమీర్ సబర్ అనే వ్యక్తిని కలిస్తే ఆయన అక్కడ నుంచి ఇంటీరియర్ ఏరియా వాళ్ళ విలేజ్కి తీసుకొని వెళ్ళడం జరిగింది. వాళ్ళ విలేజ్కి తీసుకొని వెళ్ళి అక్కడ వీరిద్దరికి కూడా ఇరవై కేజీలు ఇరవై కేజీలు చొప్పున మొత్తం నలభై కేజీలు గాంజాని వీళ్ళిద్దరికి అప్పగించడం జరిగింది. అప్పగించడమే కాకుండా ఆయన పలాస వరకు వచ్చి వీళ్ళని డ్రాప్ చేసి పలాస రైల్వే స్టేషన్లో వెయిట్ చేయమని చెప్పడం జరిగింది. తను రైల్వే టికెట్స్ తీసి వీళ్ళకి వాట్సాప్లో పంపిస్తానన్నాడు. వీళ్ళు ఏంటంటే railway station foot over bridge మీదుగా రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అవుతున్న సమయంలో ఆర్పిఎఫ్ ఎస్ఐ గారు వారి సిబ్బంది వారిని పట్టుకొని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరిని విచారించడం జరిగింది, ఇద్దరు ముద్దాయిల్ని కూడాను. ఇందులో further backward and forward linkages Sameer Sabar and Mohammed Sonu వాళ్ళని కూడా అరెస్ట్ చేయవలసి ఉంది. వాళ్ళని అరెస్ట్ చేసి ఇంకా ఫర్దర్ లింక్స్ ఎవరెవరికి ఈ గాంజా స్మగ్లింగ్స్ ఎవరెవరికైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడాను అరెస్ట్ చేయడం జరుగుతుంది. ట్రైన్స్లో ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని రైల్వే స్టేషన్స్లో కూడా నిరంతరం నిఘా ఏర్పాటు చేసి స్పెషల్ డ్రైవ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. గాంజా రవాణా నిర్మూలించడమే ప్రధాన ధ్యేయంగా జిఆర్పి ఆర్పిఎఫ్ సమన్వయంతో కృషి చేయడం అనేది జరుగుతుంది.